హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర భూమిని కోపంగా లాక్కుని గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి రే గగన్ అని చెప్పేసి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. దాంతో ఇక గగన్ కూడా బయటికి వచ్చి రే శరత్చంద్ర నా ఇంటికి ఎందుకు వచ్చావు అన్నట్టు కోపంగా గట్టిగా అడుగుతూ ఉంటే, రే అసలు నా కూతురు భూమి మెడలో నువ్వు తాళి ఎందుకు కట్టావురా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమి మెడలో ఉన్న తాళిబొట్టుని చూపిస్తాడు. దాంతో ఇక గగన్ రాత్రి తాగిన మైకంలో గగను భూమి మెడలో తాళి కట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకొక వైపు ఆ తాళిబొట్టు చూడగానే శారద, శివ, పూరి ముగ్గురు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. రే నువ్వు తాళి కట్టావు అని తెలిసిన మరుక్షణమే నా కూతుర్ని నేను చంపేసుండేవాణ్ణిరా, కానీ అలా ఎందుకు చేయలేదో తెలుసా? నాలో ఉన్న ఈ తండ్రి మనసు నా కూతుర్ని చంపనివ్వకుండా అడ్డుపడిందిరా. అలాగని భూమి నా కూతురుగా బ్రతికుంది అని కాదురా, తనని నీ ఇంటి ముందే వదిలేసి వెళ్ళిపోతున్నాను. నువ్వు తనని చంపేసుకుంటావో పాతి పెట్టేసుకుంటావో నాకనవసరం, భూమి నా దృష్టిలో చచ్చిపోయినట్టే అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమిని గగన్ కాళ్ళ దగ్గర పడేసి కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు.
ఇక భూమి కూడా శరత్చంద్ర అన్న మాటలకి గుక్కో తిప్పుకోకుండా ఏడుస్తూ ఉంటుంది. మరి గగను భూమిని క్షమించి తన భార్యగా ఒప్పుకొని ఇంట్లోకి రాణిస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.